ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ గ్రామ సర్పంచ్ ఎలక్షన్లు కొత్త మార్పులు తేదీలు ఖరారు ఇవే అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకి అయితే వెళ్ళిపోదామండి. ఇక్కడ మనకు పంచాయతీ ఎన్నికలకు సంబంధించి సిద్ధంగా ఉన్నామంటూ పేర్కొంటూ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి అయితే లేఖ రాసిందనమాట. ఈ మేరకు వివరాలను అయితే సమర్పించింది. ఎన్నికల రిజర్వేషన్ ప్రక్రియ కూడా పూర్తి చేశామని పేర్కొంది. ఎందుకంటే అన్ని జిల్లా కలెక్టర్లకు ప్రభుత్వానికి సమర్పించిన సర్పంచులు, అదేవిధంగా వార్డు సభ్యులు గెజిటెడ్ ఎన్నికల సంఘానికి అయితే పంపింది. పాత రిజర్వేషన్ల ప్రకారమే ఎన్నికలు నిర్వహించాలని చెప్పేసి నిర్ణయించిన ప్రభుత్వం బీసీ ఎస్సీ రిజర్వేషన్లతో పాటు లాటరీ పద్ధతిలో మహిళా రిజర్వేషన్ల ప్రక్రియను కూడా పూర్తి చేసింది. కాగా నేడు హైకోర్టులో స్థానిక సంస్థల పిటిషన్ విచారణ జరగాల్సి ఉండగా ప్రధాన జడ్జి సెలవులో ఉండడంతో రేపటికి వాయిదా వేయడం జరిగింది. అయితే అనంతరం స్థానిక ఎన్నికలపైన నోటిఫికేషన్ జారీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమైందనమాట. ఇక ఇందుకు సంబంధించి పన్నెండు వేల ఏడు వందల ముప్పై మూడు పంచాయతీల్లోనూ ఒక లక్ష పన్నెండు వేల రెండు వందల ఎనభై ఎనిమిది వారిలో మూడు విడతల్లో ఎన్నికలు నిర్వహించేందుకు సంఘం ఏర్పాటు చేసింది. అయితే డేట్ అనేది రావడం జరిగిందనమాట. సో ఆ వివరాలు ఏంటంటే, సో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సొంత నియోజకవర్గమైన కొడంగల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పర్యటించారు. హరే కృష్ణ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన మధ్యాహ్నం భోజనం కిచెన్ షెడ్ నిర్మాణానికి భూమి పూజ అయితే చేయడం జరిగిందనమాట. సో ఈ సందర్భంగా పదివేల మూడు వందల కోట్లతో చేపట్టబోయే పనులు కూడా ప్రారంభించినట్టు చెప్పడం జరిగిందనమాట. సో ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుంది అంటే రెండు మూడు రోజులు, రెండు రోజులు లేదంటే మూడు రోజుల్లో రాష్ట్రంలో సర్పంచ్ ఎన్నికల నోటిఫికేషన్ రాబోతుందని తనకు సమాచారం అందిందని సందర్భంగా ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. గ్రామ అభివృద్ధి చేసే అభ్యర్థులను, యువకులను సర్పంచ్గా ఎన్నుకోవాలని కోరారు. ఇక ఎట్టి పరిస్థితుల్లోనూ అభివృద్ధి అడ్డుకునే వారికి అవకాశం ఇవ్వొద్దని, ఎన్నికల్లో గెలిపించొద్దని విజ్ఞప్తి చేశారు. కాగా సీఎం రేవంత్ రెడ్డి పర్యటన ఏర్పాట్లను వికారాబాద్ జిల్లా కలెక్టర్లు ప్రతీక్ జైన్, జిల్లా ఎస్పీ మొత్తం మీద మనకు నోటిఫికేషన్ సంబంధించి ఇచ్చారనమాట. రెండు మూడు రోజుల్లోనే రాబోతుంది. రేపు విచారణ, ఎల్లుండి లేదంటే మూడు రోజుల్లో కంపల్సరీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేస్తారనమాట. ఇప్పటికే ఫైనల్ చేశారు. గ్రామాల వారీగా రిజర్వేషన్లు కూడా ఖరారు కావడంతో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో ఇక అఫీషియల్గా అయితే రాబోతుంది అనమాట. ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది.